బీహార్లో ఈసీ ఫ్రీ చెక్ ప్రకంపనలు, ఎన్నికల ముందే ఈసీ ఆపరేషన్, ఇది ఎలా చూడాలి? దేశవ్యాప్తంగా మాట్లాడుతున్న అంశం ఇది. ఏవో జరుగుతున్నాయి ఈవీఎంలోని ప్రతిసారి. ఓటర్ల జాబితా సవరణకు స్పెషల్ డ్రైవ్.
ఇది చాలా తీవ్రమైన విషయం Varma. Operation, EC operation before elections. అక్టోబర్లో అట్లా ఎన్నికలు జరగాలి. ఇప్పుడు ఈసీ స్పెషల్ డ్రైవ్ అంట. స్పెషల్ దాని పేరు ఒక ఇది పెట్టారు, special SIR, special intensive revision. ఇప్పుడు మామూలుగా ఒక 5 ఏళ్ళు ఎన్నికలు అవగానే వచ్చే ఎన్నికల నాటికి ఓటర్ల జాబితాలను రివిజన్ చేయడం, మళ్ళీ చెక్ చేయడం జరుగుతుంది. ఇది ఎవరు చేస్తారు? బ్లాక్ లెవెల్ ఆఫీసర్స్ చేస్తారు. కానీ 3 నెలల్లో ఎన్నికలు ఉండగా దాదాపు 7 కోట్ల పైన ఓటర్లు ఉన్నారు బీహార్లో. 7.3 ఎంతో, 7 కోట్ల మంది ఉన్న ఒక రాష్ట్రంలో నెల రోజుల లోపల మేము చెక్ చేసి రివిజన్ చేస్తామని చెప్తే సందేహాలు వచ్చాయి. మహారాష్ట్రలోనేమో ఇలాంటి ఆపరేషన్లు చెప్పకుండా చేయమంటే చేయలేదు, ఇక్కడేమో వద్దంటుంటే మీరు ముందే చేస్తున్నారు. ఇవన్నీ కూడా దురుద్దేశపూరితం. ఏం చెప్తున్నారు? 39% ఓట్ల మీద మాకు సందేహం ఉంది. ఈ 39% ఓటర్లు అంటే దాదాపు 2.5 కోట్ల మంది. ఈ 2.5 కోట్ల మందికి ఒక 11 రకాల పత్రాలు తెచ్చి సమర్పించి వీళ్ళు ఏం చేయాలి తెలుసా? 2003లో కూడా మేము ఓటర్లే అని నిరూపించుకోవాలంట. 2003 అంటే 20 ఏళ్ల కిందట వాళ్ళు ఓటర్లా కాదా, వాళ్ళు ఎప్పుడు పుట్టారు, ఈ సమస్యలు ఎన్నున్నాయి. కాబట్టి ఒక విధంగా అన్ని పార్టీలు, ప్రతిపక్షాలు అన్నీ, కాంగ్రెస్, సిపిఎం, ఆర్జేడీ అక్కడ ప్రధాన పార్టీ కదా, తేజస్వి యాదవ్ అతనే కాబోయే ముఖ్యమంత్రి అభ్యర్థి ఇండి కూటమి తరఫున ఆయన, వీళ్ళందరూ కూడా నిరసన చాలా తీవ్ర స్థాయిలో తెలిపారు. ఇదో పెద్ద కుట్ర. మీరు ఇప్పుడు రాహుల్ గాంధీ వ్యాఖ్య గుర్తు చేసుకోండి, అడ్వాన్స్ ఆపరేషన్ చేయబోతున్నారు బీహార్లో అని రాహుల్ గాంధీ తీవ్రమైన ఆరోపణ ముందే చేశారు. మహారాష్ట్రలో మ్యానిపులేషన్ ముందు చేసేసి గెలిచారు, బీహార్లో ముందస్తుగా చేస్తున్నారు అని. ఈ విషయం మీద మేము రాజకీయంగా చట్టబద్ధంగా కూడా పోరాడతామని చెప్పి కాంగ్రెస్ ప్రకటించింది. అన్ని పార్టీలు కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. చేస్తుంటే ఎన్నికల సంఘం మట్టుకు చాలా తీవ్రంగా తేజస్వి యాదవ్ మీద దాడి అనమాట. ఇదిగోండి, EC snubs Tejashwi space says special intensive revision of voters list on right track. Right track ఏంటంటే 7 కోట్ల మంది ఓటర్లను 3 నెలల లోపల తనిఖీ ఎలా చేస్తారు? 3 నెలలు ఎలాగ ఉండదు, ఒకసారి జాబితా ప్రకటించారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్షాలు భావిస్తున్నాయి వ్యతిరేక ఓట్లను తొలగించడానికి. రెండవది, national register of citizens NRC అనే ఒకటి కొంతకాలం కింద తెచ్చారు కదా. ఈ ఎన్ఆర్సీని ఇప్పుడే అనధికారికంగా అమలు జరపడానికే మారు పేరుతో ఈ ఆపరేషన్ చేస్తున్నారు. ఇది బీజేపీ ఎన్డీఏలకు అక్కడ అనుకూలంగా లేదు కాబట్టి ముందుగానే దీని అంతటిని కూడా గందరగోళం చేస్తున్నారు అని. అయితే ఎన్నికల సంఘం ఒకటైతే చెప్పింది, సరే మీకు సందేహం, మీరు కూడా పాల్గొనండి అంటే ఇప్పుడు వీళ్ళు 1.5 లక్షల మంది ఏజెంట్లను రాజకీయ పార్టీలు డిప్లాయ్ చేసి వీళ్ళు ఆ బ్లాక్ లెవెల్ ఆఫీసర్లతో పాటు వెళ్ళి అది ఎలా జరుగుతుందని వాళ్ళు చూస్తారని.
Okay
కానీ వీళ్ళు వేస్తున్న ప్రశ్న ఏంటంటే ప్రతిపక్షం ముఖ్యంగా మీరు 39% మంది బోగస్ లేకపోతే పరిశీలించాలని మీరు ఎలా చెప్తున్నారు? చెప్తున్నారంటే మీ దగ్గర పక్కా లిస్టులు ఇప్పటికే ఉన్నాయి, సిస్టమ్స్లో ఉన్నాయి. ఉంటే మాకెందుకు ఇవ్వట్లేదు? లిస్టు మాకు ఇవ్వండి. లిస్టులు ఇవ్వకుండా క్షేత్రస్థాయిలో అంటే పేద ప్రజలు ఎక్కడెక్కడి వాళ్ళు, బీహార్ వాళ్ళు ముఖ్యంగా మైగ్రెంట్ లేబర్ ఎక్కువ ఉంటారు, ఎక్కడెక్కడో పనులు చేసుకొని ఆ టయానికి వచ్చి వెళ్ళిపోతుంటారు. వీళ్ళందరూ ఎక్కువ మమ్మల్ని బలపరుస్తుంటారు. వీళ్ళని లేకుండా చేయడానికి పెద్ద కుట్ర, ప్రీ ఎలక్షన్ కాన్స్పిరసీ, ఎన్నికల ముందే కుట్ర జరుగుతుంది, దీనికి ఎన్నికల సంఘం సహకరిస్తూ ఉందని చెప్పి ఈ పార్టీలన్నీ లేఖలే కాదు కోర్టులో కేసులు కూడా వేస్తున్న పరిస్థితి. ఇంతకుముందు మనం ఎన్నికలయ్యాక ఓట్లలో అవకతవకలు లేకపోతే ఈ ఈవీఎంల సమస్యలు వస్తే, ఇప్పుడు ఇది ఈవీఎంల కన్నా ముందే ఈ అంశం వస్తుంది. ఎన్నికల సంఘం దీని మీద సమగ్రంగా చర్చించాలి, హడావుడి ఆపేయాలి. ముఖ్యంగా కోట్ల మంది ఓటర్లను ఇష్టానుసారం చేసేసి ప్రక్రియ జరిగిపోయిన తర్వాత ఏం చేస్తారు చెప్పండి. అయితే ఒక ప్రొవిజన్ ఉంది, ఒక ప్రొవిజన్ మటుకు అత్యవసర తనిఖీ చేయడానికి ఒకటి ఉంది, అది చేయొచ్చు అని మాజీ ఎన్నికల అధికారిగా సీఈఓగా పనిచేసిన సిఈసి కృష్ణమూర్తి కూడా ఓ ప్రకటన చేశారు. కానీ ప్రాక్టికల్గా అది చాలా కష్టం.
sir
కాబట్టి ఇది సరికొత్త రాజకీయ దుమారం, ఎన్నికలకు ముందే ఒక ప్రకంపనం బీహార్లో రాబోతుంది, ఆ తర్వాత ఇతర రాష్ట్రాల్లో కూడా ఎక్స్టెండ్ అవ్వచ్చు. ఇది అవాంఛనీయమైంది.
sir thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to 99 news.